నమస్తే. నెల్లూరు రూరల్ MLA Sridhar Reddy గారి పైన గత కొన్ని రోజులుగా ఆయన పైన హత్యా ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లు కూడా కొన్ని వీడియోలు అయితే చూస్తూనే ఉన్నాం. సో వీటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Sridhar Reddy గారు సో యాక్చువల్లీ ఇంతకుముందు వైసీపీలో నుంచి మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఏదో హత్యా ప్రయత్నానికి గురవుతున్నట్టు వీడియోలో ఒకటి వైరల్ అవుతుంది సార్, అసలు ఏంటి?
హత్యకు కుట్ర పన్నారు అనేది ఒక వీడియో బయటకు వచ్చింది. సరే, వాళ్ళు ఎవరెవరు అంటే రౌడీ షీటర్లు. ఆ రౌడీ షీటర్లు ఎవరు అంటే నెల్లూరులో ఉండేటువంటి కొంతమంది. వాళ్ళు ఎవరెవరు అనేది Kotamreddy Sridhar Reddy గారికి తెలుసు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూడా తెలుసు.
ఎస్.
అయితే ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఆయనే ఆశ్చర్యపోతూ, నాకు మంత్రి పదవి కంటే కూడా ప్రాణం ముఖ్యం, సో ప్రాణం నిలుపుకోవాలి, ఇంత కుట్ర నా వెనక జరుగుతుందా అనేటువంటి కామెంట్లు ఆయన చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి నేను వచ్చాను, అంత ధైర్యంగాలోని, అలాగే యూత్ కాంగ్రెస్ లీడర్గా ఉన్నప్పుడు రౌడీలని తరిమి తరిమి కొట్టినటువంటి వాడిని నేను, అలాంటి నన్ను లేపేద్దామని చెప్పి చూశారు. లేపేస్తే ఎవరికి అవకాశం వస్తుంది అంటే లేడీ డాన్ నెల్లూరు అరుణకి పోటీ చేసే అవకాశం వస్తుంది, కాబట్టి లేపేద్దామని చెప్పి కుట్ర చేశారు అనేటువంటిది ఒకటి ఇప్పుడు వినిపిస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆయన ఏమంటాడు, మంత్రి పదవి వస్తుంది, మంత్రి పదవి కన్నా కూడా నాకు ప్రాణం ముఖ్యం అని చెప్పి వ్యాఖ్యలు చేశారు ఆయన. అసలు మంత్రి పదవికి దీనికి లింక్ ఎందుకు పెట్టారో అనేది ఇప్పుడు ఒక చర్చ. రెండు, అసలు ఆ వీడియో కరెక్టా కాదా, ఆ వీడియో అది ఆర్టిఫిషియల్ వీడియో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేసినటువంటి వీడియో అని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఏంటి సార్ ప్రతిదీ ఇట్లా బయటకు వచ్చిన ప్రతి వీడియోని ఏఏ అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు, అలా ఎలా చూడొచ్చు?
అవును,
అంటే చూసే వాళ్ళు అంత అమాయకుల అనుకోవచ్చు?
అమాయకులు అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వీడియోలు కానీ, కనిపిస్తున్నట్టు మనుషులు కానీ, లేదంటే వినిపిస్తున్నట్టు వాయిస్ని కానీ చూస్తే అది నిజమా అబద్ధమా అనేది అందరికీ డౌటే. డౌట్ ఉంటుంది కాబట్టి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి పల్నాడు వెళ్ళినటువంటి సందర్భంలో నరసరావుపేట, అప్పుడు ఆయన కాన్వాయ్ కింద ఒక అతను చనిపోయాడు.
ఎస్.
ఆ చనిపోయినటువంటి వీడియో బయటకు వచ్చింది. వీడియో బయటకు వచ్చిన తర్వాత అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు క్రియేట్ చేసినటువంటి వీడియో, నా వెహికల్ కింద ఎవరు చనిపోలేదు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద ఎవరు చనిపోలేదని చెప్పి చెప్పారు. తర్వాత పోలీసులు దాన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి పంపించి అది కాన్వాయ్ కింద పడినటువంటి వీడియో నిజమేను అని చెప్పి వాళ్ళు తేల్చారు.
ఎస్.
అప్పటి వరకు ఏంది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో అని చెప్పేసి చాలామంది ప్రముఖ జర్నలిస్టులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో కిందనే చూశారు.
ఎస్.
ఎప్పుడైతే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించి ధృవీకరించారో అప్పుడు నిజమని చెప్పి తేలింది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్న కార్ని సీజ్ చేశారు. దాని విచారణ కొనసాగుతుంది.
ఎస్.
సో అంతకుముందు గోరంట్ల మాధవ్ వీడియో వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
అవును.
అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పుడు వాదించారు.
అవును.
ఇప్పటికీ కూడా గోరంట్ల మాధవ్ అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేసింది, అది ఫేక్ వీడియో అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఎస్.
సో ఇలా ఒక వీడియో బయటకు వచ్చినప్పుడు లేదా ఆడియో బయటకు వచ్చినప్పుడు అది ఫేక్, నాది కాదు. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ గారిని అబ్యూజ్గా మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అబ్యూజ్గా మాట్లాడుతూ దగ్గుపాటి ప్రసాద్ అనేటువంటి MLA, Telugu Desam party MLA video ఒకటి బయట, ఆడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ ఆడియో నాది కాదు అని చెప్పి ఆయన అంటాడు, ఆయనదే అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అంటారు.
ఎస్.
ఇది తేల్చాల్సింది ఎవరు? ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ తేల్చాలి, అంటే పోలీసులు తేల్చాలి.
ఎస్.
ఇప్పుడు బయటకు వచ్చింది వీడియో, బయటకు వచ్చింది. తన Kotamreddy శ్రీధర్ రెడ్డిని హత్య చేస్తే డబ్బు వస్తుందని ఒక అతను ఇలా మాట్లాడుకుంటున్నారు. హత్య చేస్తే నెక్స్ట్ అరుణకి అవకాశం వస్తుందని ఇంకొక అతను ఇలా ఏదో మాట్లాడుకుంటున్నటువంటి వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియో నిజమా కాదా అనేది ఒక చర్చ జరుగుతుంది. ఆ Video నిజమే అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన MLA Kotamreddy Sridhar Reddy గారు చెబుతున్నారు.
Yes. Yes sir, అంటే ఇప్పుడు ఈయన్ని హత్య చేపిస్తే సో వీళ్ళిద్దరికీ న్యాయం అంటారా, లేకుంటే వీళ్ళిద్దరికీ ఉపయోగం అంటారా, లేకుంటే గతంలో వైసీపీలో నుంచి వచ్చి బయటకు వచ్చేసారు కదా, సో అట్లా ఏమన్నా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు జూలై 1వ తారీఖున ఈ వీడియో బయటకు వచ్చింది అంటున్నారు. జూలై 1వ తారీఖున ఆ వీడియో షూట్ చేసింది అనేది ప్రాథమికంగా బయటకు వస్తుంది. ఇది ఆగస్ట్ ఎండింగ్, అంటే ఒక నెల ముందు ఈ వీడియో వచ్చింది. అంటే దీని వెనక ఎవరున్నారు అనేది ఒకటి. ఇప్పుడు ఆ వీడియోలో కనిపిస్తుంది రూప్ కుమార్ అనేటువంటి ఒక అతను నెల్లూరులో ఉన్నాడు, అతనికి సంబంధించిన అనుచరులు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇటీవల జైలు నుంచి బయటకు వచ్చారు, నెల్లూరు జైలు నుంచి.
ఓకే.
ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆ వీడియోలో ఉంది తెలుగుదేశం పార్టీ వాళ్ళే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని చంపడానికి కుట్ర పన్నారు అని చెప్పేసి ఆయన ఆరోపణ చేస్తున్నాడు.
ఎస్.
ఇప్పుడు అక్కడ రూప్ కుమార్ అనేటువంటి అతను ఉన్నాడు.
ఎస్.
అతను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఇప్పుడు ప్రధాన అనుచరుడిగా ఉన్నాడు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడు. వీళ్ళందరూ తెలుగుదేశం మారిన తర్వాత ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి మారాడు అని చెప్పి తెలుస్తుంది. ఆయన ఈ మధ్యకాలంలో జర్నలిస్టు మీద కూడా దాడి చేయడానికి వెళ్ళారు.
ఎస్.
ఆ సందర్భంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా అయినటువంటి వ్యక్తిగా మారాడు అతను. జమీన్ రైతు అనేటువంటి ఒక పత్రిక, ఆ పత్రికకు సంబంధించిన సంపాదకుల దగ్గరకు పోయి అతన్ని బెదిరించేటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆయన అనుచరులు వీళ్ళు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు.
ఎస్.
అంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తానులో మొక్కలు వీళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఇప్పుడు రూప్ కుమార్ కానీ, రూప్ కుమార్ ఏంటి అక్కడ ఈ పవర్ మాంగర్ అంటే పవర్ బ్రోకర్స్ ఉంటారు కదా, ఈ Power brokers లాగా ఉండేటువంటి ఒక కార్యకర్త అని చెప్పి ఆయన గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు.
Yes. ఓకే.
అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. బేసిక్గా ఆ వీడియోలో కనిపిస్తుంది ఏందో రూప్ కుమార్ అనుచరులు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సరే, ఇప్పుడు రూప్ కుమార్ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, కానీ వాళ్ళ అనుచరులు తెలుగుదేశం పార్టీలో ఆయనతో పాటు ఉన్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
Yes.
మరి అసలు ఇది వీడియో బయటపడిన ఎస్పీ దగ్గరికి చేరి 2 days అవుతుంది. 2 days నుంచి ఎందుకు రహస్యంగా ఉంచుకున్నాడు అని చెప్పి Kotamreddy Sridhar Reddy గారు ఎస్పీని ప్రశ్నిస్తూ ఉన్నారు.
Okay. Yes, అంటే యాక్షన్.
కనీసం ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత అయినా కానీ తనకు భద్రత కల్పించాలి కదా, తను జాగ్రత్తగా ఉండమని చెప్పాలి కదా, అలర్ట్ చేయాలి కదా, అలర్ట్ ఎందుకు చేయలేదని చెప్పి Kotamreddy Sridhar Reddy గారు అడుగుతున్నారు. ఈ మధ్యకాలంలో నెల్లూరు చుట్టూ క్రైమ్ న్యూస్ తిరుగుతుంది.
ఎస్.
ఎప్పటి నుంచి? లేడీ డాన్ అరుణ వ్యవహారం వచ్చినప్పటి నుంచి. అరుణ
Yes.
Nellore సంబంధించినటువంటి ఆవిడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డిఎన్ఏ ఆవిడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆవిడ డాన్గా ఎదిగారు. ఆవిడ ప్రియుడు శ్రీకాంత్కి పెరోల్ ఇప్పించింది ఈ ప్రభుత్వంలో, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో. ఆ ఎపిసోడ్ నుంచి బయటకు వచ్చింది ఈ మొత్తం వ్యవహారం. ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చినటువంటి క్రమంలో ఈ వీడియో కూడా బయటకు వచ్చింది. అంటే ఆ అరుణ ఎపిసోడ్ని డైవర్ట్ చేయడానికి ఈ వీడియో రిలీజ్ చేశారా అనేది ఒక ఆస్పెక్ట్.
Yes.
రెండు, అసలు పెరోల్ ఇవ్వమని చెప్పి రికమెండ్ చేసింది ఎవరు? నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు.
Yes.
ఎవరు? వాళ్ళల్లో Kotamreddy Sridhar Reddy గారు కూడా ఒకళ్ళు ఉన్నారు. అంటే శ్రీధర్ రెడ్డి గారు పెరోల్ ఇవ్వమని చెప్పేసి చెప్పినటువంటి, శ్రీకాంత్ పెరోల్ ఇవ్వమని చెప్పిన ఎమ్మెల్యే మీదనే ఇప్పుడు వీళ్ళు హత్యకు కుట్ర పన్నారా అంటే అంత దారుణమైనటువంటి కుట్రలు ఉంటాయా అనేది ఇప్పుడు చర్చలోకి వస్తుంది. ఎందుకంటే పెరోల్ ఇవ్వమని చెప్పి ఆయన రౌడీ షీటరే శ్రీకాంత్కి సంబంధించిన అనుచరులు ఇప్పుడు వీడియోలో ఉంది.
Yes.
వీడియోలో ఉన్న అనుచరులు లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ లేదంటే వాళ్ళ సర్కిల్లో ఉండేటువంటి రౌడీ ఎలిమెంట్సే ఆ వీడియోలో ఉన్నారని చెప్పి అంటున్నారు.
Yes.
ఆ రూప్ కుమార్ అనే అతనికి వీళ్ళు అనుచరులు అని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. సో వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్వపు జమానా.
ఓకే.
మరి అప్పటి నుంచే ఈయన మీద కక్ష కట్టారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చెప్పి ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినట్టు నెల్లూరు లీడర్ ఎవరైనా ఉన్నారంటే Kotamreddy Sridhar Reddy గారు. మరి అప్పటి నుంచి ఏమైనా కుట్ర పన్నారా? అప్పట్లో ఉన్నటువంటి వీడియో ఇప్పుడు రిలీజ్ అయిందా ఏంటనేది బయట పెట్టాలి.
Yes.
ఇప్పుడు దీని మీద పోలీసులు ఎంక్వైరీ చేయాలి. అసలు ఆ వీడియో కరెక్టా కాదా ఫస్ట్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపించాలి.
Yes sir, ఇప్పుడు అది ఎంతవరకు వచ్చింది సార్? మామూలుగా అసలు దాని అప్డేట్ ఏమన్నా ఉందా? ఇది అసలుకి ఒరిజినలా లేకపోతే ఏంటి, ఎప్పుడు వచ్చింది? సో ఆయనకి సెక్యూరిటీ కావచ్చు.
పోలీసులు పరిశీలిస్తున్నారు, పోలీసులు అయితే పరిశీలిస్తున్నారు. దాన్ని నిజమా అబద్ధం అనేది తెలుస్తారు. ఆ తర్వాత వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి, విచారించాలి, అసలు ఎందుకు ఇది చేశారని, దీని వెనక ఎవరున్నారు అనేది కూడా తేల్చాలి. ఖచ్చితంగా తెలుస్తారు పోలీసులు. అప్పటి వరకు ఇలాంటి అనుమానాలు, గాసిప్స్ ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నారు, అసలు కోటంరెడ్డి వెంకటరెడ్డి గ్రాఫ్ పడిపోయింది పెరోల్కి రికమెండ్ చేసిన తర్వాత, దాంతో ఆయన మంత్రి పదవికి సంబంధించిన ఆశలు గల్లంత అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధిష్టానం సింపతి పొందడానికి ఇలాంటి వీడియోస్ని ఆయనే విడుదల చేశాడు ఆయన అనుచరులతోటి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని, అలాంటి ఆరోపణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఇన్ని రకాల ట్విస్టులు ఉన్నాయి ఈ వీడియో వెనుక. వీటన్నిటికీ క్లారిటీ ఇవ్వాల్సింది పోలీసులు.
ఎస్.
మరి పోలీస్ ఎస్పీ దగ్గరకు వచ్చిన తర్వాత రెండు రోజులు అయితే 2 రోజుల తర్వాత కూడా చెప్పలేదు అని అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అదే ఆయన ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్, అప్పట్లో ఎన్ఎస్ఐ నుంచి వచ్చారు, ఎంతో కొంత నిబద్ధత కలిగినటువంటి లీడరు అతను.
ఎస్.
యాక్చువల్గా గన్మెన్స్ను కూడా పెట్టుకోడు, శాలరీ తీసుకోడు,
అవునా? Okay sir.
కొన్ని కొన్ని నియమాలు, కొన్ని నైతికతను అనుసరించేటువంటి లీడర్ ఆయన. ఇప్పుడు ఆయన మీదనే కుట్రబండి ఆయన హత్య చేస్తే ఎవరికి లాభం అనేది ఇప్పుడు పెద్ద $1 మిలియన్ ప్రశ్న.
Yes. సార్, అయితే ఇప్పుడు ఈయన కూటమిలో ఉన్నాడు కాబట్టి సో చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సీనియర్ నేతలు కూటమిలో ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వటం జరిగింది.
అంటే రెస్పాండెంట్ ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిందండి. అప్పుడు మర్డర్ జరిగినప్పుడు ఏమైంది, మర్డర్ చేసింది ఎవరు అనేది సిబిఐ చెప్తుంది.
ఎస్.
కానీ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద రుద్దారు, దాన్ని నమ్మారు. 2024 వరకు జనాలు నమ్మారు. 2024లో అదంతా తప్పు అని చెప్పి ప్రజలు తీర్పు ఇచ్చేశారు. జనరల్గా ఏంటంటే ఎవరినైనా చంపేసి అది ఎదుటోళ్ళ మీద వేస్తారు అనేటువంటి ఒక ముద్ర, అలాంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. మరి ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా వేసేసి అది తెలుగుదేశం పార్టీ మీద రుద్దేటువంటి కుట్ర ఏమైనా జరిగిందా? ఈ కోణం నుంచి కూడా పోలీసులే ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు మనం ఎవరు కూడా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మనం చెప్పుకోవడం తప్పితే, రివ్యూ చేసుకోవడం తప్పితే మనం నిర్ధారించలేం.
Okay. Yes sir.
నిర్ధారించాల్సింది ఎవరు? పోలీసులు.
Yes sir.
So పోలీసులు మొత్తం వ్యవహారాన్ని బయట పెట్టేంత వరకు కూడా ఇలాంటివి ఆగవు. సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద మరి సుఫారీకి ఎంత ఒప్పుకున్నారు, సుఫారీ ఎంత డీల్ కుదిరింది, సుఫారీ అసలు ఎందుకు కుట్ర ఎందుకు మర్డర్ చేయాలనుకున్నారు, అసలు ఇది దీని వెనక ఏం జరిగింది అనేది పోలీసులు బయట పెట్టాలి.
Okay.
కూటమి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బయట పెట్టాలి. హోంశాఖ మంత్రి అనిత మాట్లాడాలి, అనిత గారు.
Yes sir.
అప్పటి వరకు ఖచ్చితంగా ఇది చర్చనీయాంశంగానే ఉంటుంది.
Yes sir. Okay sir, thank you.